డోలు బండి డొలుపు డోలు పూసింత పండు డొల్పవయ్యా డోలు బండి దొడ్డి తిరిగి నువ్వే రవంగా ఓ నరసయ్యా దొడ్లవారి వల్లుడవైతివా.
డొలుపు డోలు పాడు.
మీరు పాడరు పాటు.
పాడు.
కొరకు
డొలుపు డొలుపు చింతపండు డొలుపు పాడుమా.
పాట పాడతారు మిర్చి.
డొలుపు డొలుపు చింతపండు డొల్పవయ్యా డోలు బండి దొడ్డి తిరిగి నువ్వే రావంగా ఓ నరసయ్యా దొడ్లవారి అల్లుడవైతివా.
డొలుపు డోలు పూసింత పండు డొల్పవయ్యా డోలు బండి డొలుపు డోలు పూసింత పండు డొల్పవయ్యా డోలు బండి దొడ్డి తిరిగి నువ్వే రవంగా ఓ నరసయ్యా దొడ్డవారి వల్లుడవైతివా.
పాడు. డొలుపు డొలుపు చింతపండు డొల్పవయ్యా డోలు బండి దొడ్డి తిరిగి నువ్వే రావంగా ఓ నరసయ్యా దొడ్లవారి అల్లుడవైతివా.
ముప్పై మూళ్ళ పాక జుట్టి ముద్ర పలుక సేతబట్టి ముప్పై మూళ్ళ పాక జుట్టి ముద్ర పలుక సేతబట్టి కుప్ప కుప్పకు పదహారు పుట్లయ్యా ఓ నరసయ్యా గోపురాన గరిసెగట్టేవా.
ముప్పై పాక చుట్టి ముద్ర పలుక చేతబట్టి కుప్ప కుప్పకు పదహారు పుట్లయ్యా ఓ నరసయ్యా గోపురాన గరిసెగట్టయ్యా.
డొలుపు డొలుపు సింత పండు డొల్పవయ్యా డోలు బండి డొలుపు డొలుపు సింత పండు డొలుపవయ్యా డోలు బండి దొడ్డి తిరిగి నువ్వే రవంగా ఓ నరసయ్యా దొడ్లవారి వల్లుడవైతివా.
డొలుపు డొలుపు చింతపండు డొల్ డొలుపు డొలుపు చింతపండు డొల్పవయ్యా డోలు బండి దొడ్డి తిరిగి నువ్వే రావంగా ఓ నరసయ్యా దొడ్లవారి అల్లుడవైతివా.
ఇంకే ఇంకేమున్నది?
ఇంకేముందంటే మాకే పాడేదానికి నీకెరక మాకే.
అల్లి ఉల్లి చెప్పులు తరిగి వరి వరిగలు చేతబట్టి అల్లి ఉల్లి చెప్పులు తరిగి వరి వరిగలు చేతబట్టి అడవారికి అటకనివా ఓ నరసయ్య మగవారిని మోసయుచ్చెవా.
అల్లి బిల్లి అల్లి బిల్లి చెప్పులు తొడిగి.
చెప్పులు.
ఏంటిది?